బాగుంటుంది. ఇంకా వాళ్ళు నన్ను సూపర్గా లాగా కూడా కనబడలేదు. ఇంకా మనం వెళ్దాం. ప్రాబ్లం ఉంది ఇక్కడ, ఎక్కడైనా ఉంటాను. ఓ ఎందుకు నువ్వు ఎందుకు ఉన్నావు ఇక్కడ? ఎందుకంటే ఒకరు నన్ను ఫోన్ చేసి హెల్ప్ చేయమని అడిగారు, అందుకే వాళ్ళ కోసం వెళ్తున్నాను. ఓకే పదా. ఏంటి నువ్వు ఈ అవతారంలోనే వస్తావా? హా, ఏమైంది? ఉందిగా ఈ దెబ్బలతో ఎలా వస్తూ? అదా ఇప్పుడే మార్చుకుంటున్నాను. కాకపోతే స్పైడర్ మ్యాన్ నీ ఒక ఫేస్ చూడాలనిపిస్తుంది, ఒకసారి మాస్క్ తీస్తావా? ఆ తీస్తానే, కానీ ఒక్క నిమిషం, నేను డ్రెస్ చేంజ్ చేసిన తర్వాత నేను తీస్తాను, సరేనా? నువ్వు చెప్పినట్టే డ్రెస్ చేంజ్ చేసుకున్నా. ఇప్పుడు నీ మాస్క్ తీ. చూపించలేను నా ఫేస్ చూపిస్తున్నా, ఎందుకంటే నువ్వు నా ఫ్రెండ్వి, ఎందుకంటే అందుకు ఆశపడుతున్నావు కాబట్టి చూపిస్తా. ఓకే చూపించు. సరే మరి చూడు, చూసావా? హ్యాపీయా? ఆడదమా? సూపర్ స్పైడర్, నా కోసం నీ ఫేస్ చూపించావు. దగ్గర వెళ్ళడానికి ఒక మంచి తివాచి దాని మీద వెళ్దామా? అసలు ఆలస్యం అయిపోతుంది, పద తొందరగా వెళ్ళిపోదాం. సరే మరి ఈ ఒక స్టిక్ తో నేను నా తివాచిని తీస్తా. తివాచి రా, వెళ్దామా? పద స్పైడర్ మ్యాన్. సరే తివాచి స్టార్ట్.
స్లో స్లో చాలా బాగుంది కదా. అవును, ఇక్కడ ఏదో బంగ్లా కనిపిస్తుంది. నాకు ఫోన్ చేసిన వారు ఆ బంగ్లాలోనే ఉంటారు అనిపిస్తుంది. దివాచి, అక్కడికి వెళ్ళు. ఇదే ఆ బంగ్లా. కాకపోతే బంగ్లా లోపల వెళ్ళాలంటే ఏం చేయాలి?
కీ ఎక్కడ ఉంది?
కీ కీ ఎతకాలి.
ఆగండి, దీని యొక్క కీ ఎక్కడా ఉండదు, దానంతటా అదే ఓపెన్ అవుతుంది. కానీ దీనికోసం మీరు ఒక పని చేయాలి. నేను నేను అడిగే క్లిష్టమైన ప్రశ్నకి మీరు సమాధానం చెప్పగలిగితే ఆ కీ దానంతటా అదే ఓపెన్ అవుతుంది.
చెప్పకపోతే చెప్పకపోతే
చెప్పకపోతే మిమ్మల్ని లాక్కొని కీ వేసుకుంటాం.
సరే అడగండి. సరే,
నా మొదటి ప్రశ్న ఏంటంటే, కేజీ ఇనుము బరువు ఉంటుందా, కేజీ దూది బరువు ఉంటుందా?
తిరుగు. కాదు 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 కాదు. ఎలా?
బాగా ఆలోచించి చెప్పండి.
ఇది దూది కాదు, ఇది ఇనుము.
కేజీ కేజీ అంటే రెండు ఒకే బరువు ఉంటది.
రెండు ఒకే బరువు ఉంటుంది.
సరైన సమాధానం చెప్పారు కాబట్టి ఈ కీ దానంతటా అదే ఓపెన్ అవుతుంది. దానికి మీరు అనాల్సింది ఒకటే, జుమాంజీ.
జుమాంజీ
బాజీ
ఇద్దరు చేతులు పట్టుకొని అనాల్సి ఉంటుంది.
జుమాంజీ.
జుబాజీ.
సూపర్, ఎంత బాగుందో.
సూపర్, చాలా
అక్కడ నుంచి అక్కడ నుంచి నా వెబ్తో దాన్ని చేసేస్తా.
ఏం చేసిన పర్లేదు, నాకు చాలా భయం. పద ఫస్ట్ వెళ్ళిపోదాం.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నా గుజ్జు వినిపిస్తుంది.
ఏంటి ఓరి బాబా, వచ్చేస్తుంది. సూపర్ సూపర్ గా ఉన్నాయి.
వావ్, ఎక్సలెంట్ ఉంది.
ఇంటికి మన కాల్ చేసిన వాళ్ళు ఎక్కడున్నారు కదా వెతుకుదాం.
కాపాడండి, కాపాడండి, సూపర్ గర్ల్, సూపర్ గర్ల్ వచ్చా లేదా? కాపాడు ప్లీజ్. స్పైడర్ మ్యాన్, నువ్వేనా ఇక్కడికి? నేను సూపర్ గర్ల్ కదా కాల్ చేశాను.
సూపర్ గా నేను ఒకేసారి వచ్చాను.
అవునా? స్పైడర్ మ్యాన్ నా ప్రశ్న ప్లీజ్.
నిన్ను ఎందుకు ఇక్కడ బంధించారు?
నన్ను ఎందుకు ఇక్కడ బంధించారంటే ఇక్కడ కొన్ని మమ్మీస్ ఉన్నాయి, అవి నన్ను బంధించాయి. నా దగ్గర ఒక డైమండ్ ఉందన్నమాట, అది దాని గురించే బంధించాయి. అదొక బాక్స్లో ఉంటుంది. దాని గురించి నన్ను నా బిడ్డని తీసుకుని ఇక్కడ బంధించి, నా బిడ్డ కూడా ఇక్కడే ఎక్కడో ఉంటాడు. స్పైడర్ మ్యాన్ ప్లీజ్ వాడిని వెతకాలి, హెల్ప్ మీ.
Don't worry, నిన్ను నేను కాపాడతాను. సూపర్ గర్ల్ డైమండ్ తీసుకెళ్ళడానికి వెళ్ళింది కదా, వెళ్ళు.
ఈ గృహలోనే ఆ డైమండ్ ఉందనుకుంటున్నాను.
మనం ఇద్దరం కలిసి ఒకేసారి జుమాంజీ అన్నాం, అది తెరుస్తుంది.
జుమాంజీ
జుమాంజీ జుమాంజీ.
దీనికోసమే అనుకుంటా వాళ్ళు వాళ్ళిద్దరిని అంత టార్చర్ పెడుతుంది కదా. వాళ్ళిద్దరికి దీంతో బుద్ధి చెప్ప.
నా బాబు దొరికాడు.
నాకు కాల్ చేసింది నువ్వేనా?
అవును సూపర్ గర్ల్,
దొరికేసావా?
Super girl diamond.
Diamond ఇదిగో.
సూపర్ గర్ల్ మమ్మీస్ ఎలా వస్తున్నాయి చూడు.
మీరేం టెన్షన్ పడకండి, మేము చూసుకుంటాం, మీరు వెళ్ళండి.
మిమ్మల్ని చంపేస్తా.
Thank you super girl. Bye.
పదండి పదండి వెళ్దాం.
వెళ్దాం. Thank you.